Eroje amavasya, అలానే శనివారం కూడా, అలానే సూర్యగ్రహణం. అయితే ఇలా amavasya, శనివారం, సూర్యగ్రహణం కలిసి రావటం 76 సంవత్సరాల క్రిందట జరిగింది అని, మళ్ళీ Eroje sani amavasya, సూర్యగ్రహణం కలిసి వస్తుంది అని జ్యోతిష్య శాస్త్ర పండితులు తెలుపుతున్నారు. ఇలాంటి అరుదైన రోజుని ఎవ్వరూ కూడా వదులుకోవద్దు అని, తోచిన పరిహారాలు పూజలు చేసుకోవాలి అని, ఇలా ఈరోజు పూజలు పరిహారాలు చేయటం వల్ల జన్మ జన్మాల దరిద్రాన్ని తొలగించుకోవచ్చు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని, చేతిలో రూపాయి లేని వాళ్ళు కూడా కోట్లు సంపాదించే ఎన్నో రకాల మార్గాలు కనిపిస్తాయి అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. sani amavasya రోజు శని భగవానుణ్ణి పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. అయితే ఈరోజు శనివారం amavasya శనీశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి ratri 12 గంటలలోపు okka nimmakayatho ఈ చిన్న పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మీకు పట్టిన దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. మీరు ఊహించలేని ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. కష్టపడిన దానికి ఫలితం లేక కష్టాల్లో కూరుకుపోయి, అప్పుల సమస్యల్లో చిక్కుకుపోయి, అప్పులు తీర్చడానికి డబ్బులు లేక ఎంతో కష్టపడుతూ ఉన్నవారికి, మానసికంగా బాధపడుతూ ఉన్నవారికి ఈరోజు ఎంతో మంచిది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, కుటుంబంలో కలహాలు, కుటుంబంలో విభేదాలు, మనశ్శాంతి లేకపోవడం, భార్యాభర్తల మధ్య పదే పదే గొడవలు రావటం వంటి సమస్యల నుండి విముక్తిని పొందుతారు. కష్టాలు ఎన్నో ఉంటాయి. వాటి నుండి దాటాలి అంటే మనకు కావాల్సింది దైవం యొక్క అనుగ్రహం. అలానే శనీశ్వరుడు అంటే చాలామంది బాధపడుతూ భయపడుతూ ఉంటారు. శని మన జాతకంలో ఉంది అంటే చాలు ఎంతో భయపడుతూ ఉంటారు. కానీ శనీశ్వరుడు అందరికీ సమాన న్యాయాన్నే చేస్తూ ఉంటారు. మనం చేసుకున్నటువంటి పాపకర్మాలను బట్టి మనం కష్టాలను అనుభవించవలసి ఉంటుందే తప్ప ఆ శని భగవానుడు ప్రత్యేకించి వీళ్లకు శిక్షను విధించాలి అని ఎప్పుడూ అనుకోడు. ధర్మ మార్గంలో నడిచేవారికి, పెద్దలను గౌరవించే వారికి, ఎవరిని అనవసరంగా నొప్పించకుండా బాధ పెట్టకుండా ఉండేవారికి శనీశ్వరుని దివ్యమైనటువంటి దీవెనలు ఉంటాయి. శనీశ్వరుని వల్ల ఎంతో రాజయోగం పడుతుంది. మన దరిద్రాలు మన దరిదాపుల్లో కూడా ఉండవు. లక్షలు కాదు కోట్లు కోట్లు సంపాదించే అనేక రకాల మార్గాలను తెరిపిస్తాడు ఆ శని భగవానుడు.
మరి ఈ శని భగవానుని యొక్క దీవెనలను పొందాలి అంటే ఈరోజు నల్ల నువ్వులను శనీశ్వరునికి సమర్పించాలి. అలానే శని భగవానునికి uppu అంటే చాలా ఇష్టం, ఇనుప వస్తువులు అంటే చాలా ఇష్టం. ఈరోజు ఇనుప వస్తువులను దానం ఇవ్వాలి. అంటే తాళం కప్పులు కానీ, అలానే ఇనుప లేదా రాగి ఇలా లోహానికి సంబంధించిన కొన్ని వస్తువులను బ్రాహ్మణులకి కానీ లేదా ఎవరైనా పేదవారికి కానీ దానంగా ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల శనీశ్వరుని యొక్క దోషాల నుండి, శని యొక్క దుష్ప్రభావాల నుండి బయటపడతాము. అంతేకాదు, ఈరోజు మహాలయ amavasya పితృపక్షంలో వచ్చింది కాబట్టి ఈ రోజున పితృదేవతలను తలుచుకోవటం, వారికి శ్రాద్ధ కర్మలు చేయటం, పిండ ప్రదానం చేయటం వంటివి ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. అంతేకాదు, ఈరోజు amavasya రోజున శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటపడాలి అంటే కాకికి ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. అలానే ఈ రోజున మీరు పితృదేవతల పేరు పైన పేదవారికి అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం చేయాలి. ఇలా చేస్తే అఖండ రాజయోగం పడుతుంది. మరి ఈరోజు పరిహారం ఏమిటి, ఎలా చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం అంటే లక్ష్మీదేవికి ఇష్టం. లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది ఎరుపు రంగు వస్త్రం. ఇలా ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో మంచి నిమ్మ పండును వేయండి. బాగా పండిన మచ్చలు, పురుగులు వంటివి లేకుండా ఉండే నిమ్మకాయను, శుభ్రమైనటువంటి నిమ్మకాయను ఎరుపు రంగు వస్త్రంలో వేయండి. నిమ్మకాయ అనేది దుష్ట శక్తులను తొలగిస్తుంది. మన కంటికి కనిపించని ఎన్నో గాలిలో ఉండే చెడు బ్యాక్టీరియాలను లాగేసుకుంటుంది. అలానే జ్యేష్ఠాదేవిని కూడా ఇంట్లో నుండి తరిమివేస్తుంది నిమ్మకాయ. నిమ్మకాయ దుర్గామాతకి చాలా ఇష్టం. ఇలా నిమ్మకాయను ఒకటి తీసుకొని బాగా పండిన నిమ్మకాయను ఎరుపు రంగు వస్త్రంలో వేయండి. అలానే ఒక మేకు, మేకు అంటే శనీశ్వరునికి చాలా ఇష్టం. ఈ మేకును కూడా మీరు ఒక ఎర్రటి వస్త్రంలో వేయండి. అలానే ఒక దోసెడు రాళ్ల uppu. ఈ రాళ్ల uppu అనేది కొత్తది తెచ్చుకోండి. పరిహారం కోసమని ఇప్పి వాడింది కాకుండా ఈ పరిహారం కోసమని ప్రత్యేకించి ఒక దొడ్డుప్పు ప్యాకెట్ని తెచ్చుకోండి. ఈ దొడ్డుప్పు ప్యాకెట్ అనేది మీరు పరిహారం కోసమనే ప్రత్యేకించి తెచ్చుకోవాలి. అప్పుడే మంచి ఫలితం అనేది వస్తుంది. ఇలా దొడ్డుప్పుని తెచ్చాక దానిని ఎర్రటి వస్త్రంలో పొయ్యండి. ఒక గుప్పెడు లేదా దోసెడు పొయ్యండి. ఇలా ఎర్రటి వస్త్రంలో ఒక మేకు, అలానే ఒక మంచి నిమ్మపండు, అలానే గుప్పెడు ఉప్పుని పోసి కొంచెం పసుపు కుంకుమను కూడా వేసి ఒక మూటలాగా కట్టండి.
అలా కట్టిన మూటను మీ బీరువా కింద పెట్టండి. ఈ మూటను పెట్టేదానికంటే ముందు కొన్ని నియమాలు కూడా తప్పనిసరి పాటించవలసి ఉంటుంది. అవి ఏమిటి అంటే, మీ బీరువా అనేది ఖచ్చితంగా ఉత్తరం వైపునే ఉండాలి. మీరు బీరువా తలుపులు తీసినప్పుడు ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి. ఇలా ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. అలానే బీరువా కింద చెత్త చెదారం, బీరువాపై డస్టు వంటివి లేకుండా చూసుకోవాలి. బీరువాని శుభ్రంగా చేయాలి. బీరువాలో ఇడిచిన దుస్తులను అంటే ఉతకని దుస్తులను ఉంచకూడదు. పిచ్చి నగలను బీరువాలో ఉంచకూడదు. పిచ్చి నగలు ఉంటే లక్ష్మీదేవి కటాక్షం ఉండదు. అలానే బీరువాలో డబ్బు చిల్లర నాణాలు వేరా, డబ్బు నోట్లు వేరా, గోల్డ్ కూడా వేరా, ఇలా మూడుగా డివైడ్ చేసి దేని దానికే ఉంచుకోవాలి. డబ్బు, చిల్లర కాయిన్స్, బంగారం అన్నీ కలిపి ఒకే చోటు పెడితే మాత్రం లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. అలానే బీరువాపై శుభం లాభం అని గంధంతో రాయండి. ఇలా రాయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. బీరువాలో మంచి సువాసన భరితంగా ఉంచుకోవాలి. అంటే అత్తరు కానీ లేదా పచ్చకర్పూరం కానీ చల్లుతూ ఉండాలి. ఇలా చేస్తే బీరువాలో సువాసనతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం, illantha పాజిటివిటీ ఉంటుంది. ఇలా ఉండటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. దుర్వాసన ఉండి ఉతకని దుస్తులు ఉంటే గనక ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక uppu అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. గాలిలో ఉండే చెడు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. కాబట్టి ఈ మూటను, బీరువాను ఈ నియమాలు పాటించి అక్కడ పెట్టి, బీరువా కింద ఈ మూటను పెట్టి 6 నెలల పాటు అలానే వదిలేయండి. మళ్ళీ 6 నెలలు అయ్యాక ఆ మూటను తీసుకొని వెళ్ళి పారే నదిలో వదిలేసి రండి. ఇలా మీరు మళ్ళీ amavasya కంటే ఒకరోజు ముందు చేయాలి. మళ్ళీ amavasya రోజు యథావిధిగా ఇదే పరిహారాన్ని పాటించాలి. ఇలా మీరు ప్రతి అమావాస్యకి లేదా 6 నెలలకు ఒకసారి వచ్చే అమావాస్యకి ఇదే విధంగా పరిహారాలు చేస్తే మంచి ఫలితం వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.